పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అనుకూల వాతావరణం నెలకొల్పడంతో రాజీ పడబోమని మహబూబాబాద్ అడిషనల్ ఎస్పీ జోగుల చెన్నయ్య అన్నారు. తొర్రూరు పట్టణ కేంద్రంలోని ప్రధాన రహదారి పాల కేంద్రం నుండి తొర్రూరు ప్రధాన రహదారి మీదుగా గాంధీ చౌరస్తా వరకు మహబూబాబాద్ జోన్ పోలీస్ సిబ్బందితో నిర్వహించడం జరిగింది. ఎన్నికల వేళ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా అప్రమత్తంగా ఉండాలని ఆయన పోలీసులను ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తొర్రూరు డీఎస్పీ సుధీర్ బాబు, సిఐ, ఎస్ఐలు, కానిస్టేబుల్స్ పాల్గొన్నారు.
హలో, తొర్రూరు పట్టణ ప్రజలకందరికీ మహబూబాబాద్ జిల్లా పోలీసులు నమస్కారం. ఈరోజు మేము పోలీస్ కవాతు మీ పట్టణంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కూడా మీ పట్టణంలో మేము ఈ కవాతు నిర్వహించాము. ఎందుకంటే ఈ జరిగే ఎన్నికలలో, జరగబో ఎన్నికలలో ప్రజలు ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకొని తమకు నచ్చిన వ్యక్తులకు ఓటేసి వాళ్ళని గెలిపించుకోవాలని చెప్పేసి మీరు నిర్భయంగా ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా మనమంతా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి మీకు భరోసా కల్పించడం కోసము మేమంతా ఇలా కవాతు చేస్తూ ఉన్నాము. మీ లోకల్ పోలీసే కాకుండా, జిల్లా పోలీసులే కాకుండా సెంట్రల్ ఫోర్సెస్ కూడా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి భయాలకు లోను కాకుండా, ఎవరికి కూడా భయపడకుండా మీరు మీకు నచ్చిన వ్యక్తికి ఓటేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా. ప్రజలకు ఉన్నటువంటి ఓటు హక్కే వజ్రాయుధం కాబట్టి మీరు స్వేచ్ఛగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఫేర్ అండ్ ఫేర్గా ఎలక్షన్స్ చేసుకోవాలని చెప్పి మీకు ఎటువంటి ప్రాబ్లం చేయకుండా మేము మీకు అండగా మీ వెంట మేము ఉంటాము. అలాగే ఇంతకుముందు ఎలక్షన్ కేసులలో ఉన్న వాళ్ళందరినీ బౌండ్ అవుట్ చేశాము. వారెంట్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నాము. కాబట్టి ప్రజలు కూడా గుర్తించాలా, ఎటువంటి ప్రాబ్లం చేయకూడదు. అందరిపైన ఎలక్షన్ కమిషన్ కన్ను ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని చెప్పేసి కోరుకుంటాము. Thank you.